V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ అలాగే ఇమిగ్రేషన్ లాయర్ అయిన పృథ్వీ గారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
Hi Virat.
Sir, Modi visit to U S అంటే మోడీని రెస్పెక్ట్ఫుల్ పర్సన్గా చూసే వాళ్ళలో ట్రంప్ కూడా ఒకరు. కానీ అదే ట్రంప్ కంట్రీ పరంగా ఇండియాని అంత ఆ, దగ్గర తీసుకోవట్లేదేమో అనేది ఎనలిస్టుల యొక్క స్టేట్మెంట్స్. ఎందుకు అంటే ఇండియన్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద తీసుకున్న చర్యలు ఎలా ఉన్నా కూడా ఇండియన్ స్టూడెంట్స్ ఎవరైతే లీగల్గా డబ్బులు కట్టి యూనివర్సిటీలో జాయిన్ అయ్యి చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళ మీద కూడా ఆ, కొన్ని ఆంక్షలు ఏవైతే ఆ, పెడుతూ ఉన్నారో అవి చూసినప్పుడు ఆ, ట్రంప్ కంట్రీస్ పరంగా మాత్రం అందరినీ ఈక్వల్గానే చూస్తున్నారు, ఇండియా అంటే స్పెషల్ ఏం కాదు అనే విధంగానే ఉంది. ఎందుకంటే rule is rule, rule for all అనే విధానంలో ఆయన ఉన్నారు. బట్ మోడీ పరంగా చూసినప్పుడు ఏదైనా బెనిఫిషరీస్ మనం పొందే ఛాన్సెస్ ఉన్నాయంటారా, ముఖ్యంగా ఈ ఇమిగ్రేషన్ సైడ్?
ఈ ఇమైగ్రేషన్కి ఒకసారి పక్కన పెడితే కనుక మన Prime Minister Modi U S president meet అవటానికి ట్రంప్ దగ్గరికి వెళ్ళిన టైంలో ఒక వినూత్నమైనటువంటి బయలాటరల్ రిలేషన్స్ మనకి ఎస్టాబ్లిష్ అయిన తీరు బట్టి మనం అర్థం చేసుకోవాలి. మన ప్రధానమంత్రి గారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఎఫ్ థర్టీ ఫైవ్ ఎయిర్ ఫోర్స్లో మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఫైటర్ జెట్ అన్నది ఒకటి ఏదైతే తెచ్చుకున్నారో అది సాధారణమైన విషయం ఏం కాదు. ఎఫ్ థర్టీ ఫైవ్ అన్నది గురించి దాని గురించి తెలిస్తే కనుక లేటెస్ట్ ఎయిర్వేస్లో కనుక చెప్తే కనుక అమెరికా అందరికీ ఆ ఫ్లైట్ అమ్మదు. కేవలం సౌత్ కొరియాకి, జపాన్కి అండ్ ఇజ్రాయెల్కి, తర్వాత ఇప్పుడు ఇండియాకి మాత్రమే ఆ ఫ్లైట్ అమ్మింది. ఇంతకుముందు ఉన్న ప్రెసిడెంట్స్ ఎవరు ఆ బార్గెన్ చేయలేదు, ఇవ్వలేదు. ఈవెన్ నాటో కంట్రీస్లో ఈ టర్కీ దేశం ఉన్నా సరే అప్పుడు ఫస్ట్ టైం ట్రంప్ నెగ్గినప్పుడు నేను ఇవ్వనని చెప్పేశాడు ఆయన. ఈయన వెళ్ళి అది సాధించుకొచ్చాడు. అది చిన్న విషయం అయితే కాదు. ఎఫ్ థర్టీ ఫైవ్ ఉందంటే కనుక మనకు మనకు తెలుసు, ఈ చైనాతోటి కానీ పాకిస్తాన్ తోటి కానీ మనకు ఉండే, ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్ తోటి కానీ మనకి ఉండే ఇబ్బందుల్లో మన ఆయుధాలు, మన ఈ వార్ ఎయిర్ లైన్స్, వార్షిప్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి. ఎఫ్ థర్టీ ఫైవ్ రావటం అనేసరికి ఈ పక్కన ఉన్నటువంటి చైనా కానీ ఈ పాకిస్తాన్ కానీ ఒక స్టెప్ బ్యాక్ వేసే పరిస్థితి. అంటే మన కంట్రీ ఆర్మీ పరంగా ఆ అమెరికా మనకి ఇచ్చినటువంటి సపోర్ట్ అబ్నార్మల్ సపోర్ట్ అని చెప్పాలి. ఇంకా సెకండ్ థింగ్ సక్సెస్ రేట్లో చెప్పాలంటే ఈ ఇండియాకి ఉండేటువంటి ఈయన ఇక్కడ వెళ్ళకముందే యుఎస్కి ఏదైతే మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నామో దాని మీద టారిఫ్ తగ్గించాం. ముందే జాగ్రత్తగానే వెళ్ళాం ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు.
దాంతో అక్కడ యుఎస్ ప్రెసిడెంట్ కూడా దాన్ని welcome చెప్తూ, ఇండియన్ మా గూడ్స్కి ఇండియన్లో టారిఫ్ తగ్గించారు, I'm very happy, ఈ బయలేటరల్ రిలేషన్ యాజ్ it ఈస్గా నడుస్తుంది అని చెప్పేసి చెప్పారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఈ బాంబే టెర్రరిస్ట్ అటాక్లో ఒక ఆటంకవాది అక్కడ అమెరికాలో ఉన్నాడు.
హ్మ్.
బైడెన్ గవర్నమెంట్లో ట్రై చేసాం కానీ మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు, నేను హ్యాండ్ ఓవర్ ఇమీడియట్గా చేసేస్తున్నాను, ఆ ప్రాసెస్లో ఉన్నానని చెప్పారు. ఇవన్నీ విక్టరీస్ విరాట్. కామర్స్ వేరు, ఇంటర్నేషనల్ రిలేషన్లో ఉండేటువంటి కామర్స్ వేరు, ఇంటర్నేషనల్ రిలేషన్లో ఉండేటువంటి ఇమైగ్రేషన్ వేరు. ఇమైగ్రేషన్ అన్న దాని గురించి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు మన మోడీ గారు. హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతున్న దాంట్లో బాధితులైన వాళ్ళని రక్షించగలను కానీ ఆపలేను.
హ్మ్.
అంటే మొన్న ఫ్లైట్లో ఇండియాకి ఎవరినైతే Indian one forty members Indian పంపించారో వాళ్ళు హ్యూమన్ ట్రాఫికింగ్ ద్వారా వెళ్ళారు. హ్యూమన్ ట్రాఫికింగ్ అన్నది చాలా పెద్ద ఇష్యూ విరాట్. అది మన యుఎస్ ఒకటే కాదు, మనకి మన సౌదీ కంట్రీస్లో కానీ, లేకపోతే అరబ్ సెంట్రల్ ఏషియా కంట్రీస్ కానీ, ఇప్పుడిప్పుడు యూరోపియన్ కంట్రీస్ కానీ హ్యూమన్ ట్రాఫికింగ్ బాగా పెరిగిపోయింది. డబ్బుల కోసం అమాయకులు ఏదో వాళ్ళు ఎవరినో ఏజెంట్లు పట్టుకుంటారు, వాళ్ళకి ఎటువంటి ఆధారాలు ఉండవు, వాళ్ళు ఏదో బ్రోకర్స్ కన్నా దారుణంగా బిహేవ్ చేసి వాళ్ళు తీసుకెళ్ళటానికి ట్రై చేస్తారు. వాళ్ళందరినీ హ్యూమన్ ట్రాఫికింగ్ కిందే చెప్తారు. ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ వేరు, ఇమైగ్రేషన్ వేరు.
హ్మ్.
హ్యూమన్ ట్రాఫికింగ్కి ఆయన చాలా క్లియర్ ఎగ్జాంపుల్ చెప్పేశారు. అడిగిన క్వశ్చన్ అక్కడ అడిగిన విలేకరు అడిగిన క్వశ్చన్కి హ్యూమన్ ట్రాఫికింగ్కి నేను నేనేం చేయలేను, దానికి నా కంట్రీకి ఇండియాకి వచ్చినా సరే నేను అట్లాగే బిహేవ్ చేస్తాను, వాళ్ళు అట్లా బిహేవ్ చేస్తారు. ఇక ఫస్ట్ నుంచి మోడీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇమైగ్రేషన్కి ఏ ప్రైమ్ మినిస్టరు ఎంకరేజ్ చేయరు విరాట్.
హ్మ్.
ఇమైగ్రేషన్ అనేది సొంత నిర్ణయం.
అవును.
ఇమైగ్రేషన్ ఎవరు వెళ్తారు? జనరల్గా మనలో మనం అనుకుంటున్నాం హై ఎకానమికల్ గ్రూప్లో ఉన్న వాళ్ళు వెళ్తారు ఇమైగ్రేషన్.
వేరే కంట్రీకి వెళ్ళి పని చేసుకొని అక్కడ బాగుపడదు. హ్మ్.
ఇమైగ్రేషన్కి వెళ్ళే వాళ్ళు యూఎస్కి వెళ్ళేవాళ్ళు స్పెసిఫికల్గా చెప్తున్నా, ఎకనామికల్గా కొంచెం హై గ్రేడ్లో ఉన్నవాళ్ళు హెచ్ వన్లో కానీ, H one B H one B వీసాలో కానీ, ఎల్ వన్లో కానీ, ఎల్ టూ కానీ, స్టూడెంట్, ఈ మూడు కేటగిరీ ఎక్కువ మంది వెళ్తారు. ఎల్ వన్ ఎల్ టూ అది కంట్రీ కంట్రీ కంపెనీస్ పంపిస్తుంది, దాని separate thing. And H one B visa job based మీద వెళ్ళేవాళ్ళు అండ్ స్టూడెంట్ వీసా మీద వెళ్ళేవాళ్ళు. స్టూడెంట్ వీసా మీద వెళ్ళేవాళ్ళు లోన్స్ చూపిస్తారు, వాళ్ళు నేను ఇంత లోన్ కడతాను. దానికి ఎక్కడ ట్రంప్ ఇప్పటివరకు ఇష్యూ చేయలే. చాలామంది అనుకుంటున్నారు ఏదైనా ఇష్యూ చేస్తారు, ఇప్పటివరకు దాని మీద ఇష్యూ చేయలే. తను అన్నది ఏంటంటే ఈ స్టూడెంట్ వీసాలో ఉన్న వచ్చేటువంటి వ్యక్తులకి వాళ్ళు జనరల్గా ట్వంటీ అవర్స్ పర్ వీక్ యూనివర్సిటీలో ఉండేటువంటి వర్క్స్లో వాళ్ళు ఎకం అకంప్లిష్ అవుతారు. మనం ఇద్దరు ప్రీవియస్ కూడా చెప్పుకున్నాం. సరిపోక బయట జాబ్స్ చేస్తారు వాళ్ళు నేర్పారు. ఇప్పుడు ఇప్పుడు చట్టం కాదు అది, కొత్తగా ఉన్న చట్టం కాదు, ఎప్పటి నుంచో ఉన్న చట్టం అది.
దొరకకుండా ఏదో లాస్ట్ టైం బైడెన్ గవర్నమెంట్లో చూసి చూడనట్టు వెళ్ళిపోయారు. ఈయన చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు ఆయన. ఈ గ్యాస్ స్టే గ్యాస్ స్టేషన్స్లో కానీ, లేకపోతే పబ్స్లో కానీ, బేకరీస్లో కానీ పని చేయనివ్వను, పని చేస్తే కానీ ఊరుకోను అని చెప్పాడు. దానికి వీళ్ళు కొంచెం పీర్ ప్రెషర్ ఫేస్ చేస్తున్నారు. And second thing, H one B visa auto extension చేయను. ఇది కూడా కొత్తగా ఏం లేదు, ఒకప్పటి నుంచి ఉంది. అంటే
బట్ ఎంత ఇప్పుడు ఇన్నాళ్ళు ఇవి అన్నీ ఎందుకు పాటించలేదు, లేదంటే ఎందుకు మిస్యూజ్ చేయడం జరిగిందంటారు?
ఇన్నాళ్ళు ఎందుకు చేయలేదు అంటే దానికి ఒక ఫోర్స్ నేను పెట్టలా.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని కూడా ఒకప్పుడు తీస్తారు, ఇప్పుడు తీస్తారు. కాకపోతే ఇది ఒక ఆపరేషన్ కింద తీస్తున్నారు.
హ్మ్.
దొంగలు పట్టుకుంటానికి పోలీసులు ఉన్నారు. ఇప్పుడు ఏమైందంటే మిలిటరీ దిగిన దొంగలు పట్టుకుంటాక అన్నట్టు ఒక
ఎందుకంటే ఆహ్, ఒకప్పుడులా కాకుండా ఇప్పుడు మరీ ఎవ్రీడే మనం న్యూస్‌లో చూస్తున్నాం. సంకెళ్ళేసి మరీ ఫ్లైట్‌లో ఎక్కించి పంపించేస్తున్నారు. ఎవ్రీ రూల్ is ఆహ్, అంటే దాన్ని ప్రాపర్‌గా ఆహ్, అమలు చేస్తున్నారని చెప్పాలి వాళ్ళ రూల్స్ ప్రకారం. బట్ ఆహ్, అందులో కూడా ఏదైనా లోటుపాట్లు జరిగే ఛాన్సెస్ ఉండొచ్చు, ప్రాణహాని కలగచ్చు అని ఆహ్, మనకు అక్కడున్న ఎవరైతే ఆహ్, అసో ఉంటారో అసోసియేట్స్ తెలుగుకు సంబంధించిన ఆహ్, అంటే డిఫరెంట్ మెంబర్స్ అనేవాళ్ళు, వాళ్ళు వ్యక్తపరుస్తున్నారన్నమాట. ఇవి ఆహ్, కఠినత్వంగా ఉన్నాయి, హింస పూరితంగా ఉన్నాయి అనేవి వాళ్ళ విషయాలు, వాళ్ళు చెప్తున్న మాటలు కూడా. మరి ఇదంతా కాస్త గందరగోళంగా ఉందని చెప్పొచ్చు కదా అలాంటప్పుడు.
ఇప్పుడు మీరు మొన్న వచ్చినట్టు వన్ ఫార్టీ మెంబర్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళ దాంట్లో లవ్ప్రీత్ కౌరు ఇచ్చిన ఇంటర్వ్యూస్ చూద్దాం చూస్తే కనుక ఆవిడ ఏమని చెప్పింది, ఒక కోటి రూపాయలు నేను ఏజెంట్ కట్టాను, నేను కోటి రూపాయలు కట్టి నేను వెళ్ళాను, నేను కోటి రూపాయలు కట్టి వెళ్ళినట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు.
అవును. హ్మ్.
అంతేకాకుండా ఇద్దరు ఇంగ్లాండ్ నుంచి వెళ్ళి ఎట్లా వెళ్ళారు ఎవరికి తెలియకుండా వెళ్ళారు.
హ్మ్.
అదే కాకుండా ఒక what we call ఈ చెఫ్ ఒక అతను వెళ్ళాడు. వాడు చెఫ్ ఎక్కడ ఉన్నాడు అనుకుంటున్నాడు, వాడు స్పెయిన్లో పనిచేస్తున్నారు ఇంట్లో వాళ్ళు అనుకున్నారు. వీళ్ళందరూ దొంగచాటుకు వెళ్ళిన వాళ్ళే కదా.
హ్మ్.
వాళ్ళకి ఒక పేరు పెట్టాడు వాడు, ఎప్పటి నుంచో ఉన్నది వాళ్ళకి డిఫైన్ చేశాడు మోడీ, ఏమని, they are human trafficking జరుగుతుంది, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతున్న దాంట్లో డంకీ రూట్స్లో వాళ్ళు లోపలికి వెళ్ళారు, డంకీ రూట్స్లోకి వెళ్ళిన వాళ్ళు మాత్రం స్పేర్ చేయట్లేదు, దానికి నేను ఇంటర్ఫేర్ అవ్వట్లేదు.
హ్మ్.
కాకపోతే నేను వచ్చింది దేనికంటే మీరు ఎవరైనా ఇట్లాగ ఎవరైనా ఉంటే దయచేసి వచ్చేసేయండి, నేను తీసుకొస్తా గౌరవంగా, మీరు ఆగిపోండి, మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయకండి, ఇక్కడి నుంచి చూడండి. ఈ ఈ what you said ఇప్పుడు చైన్స్ ద్వారా తీసుకొచ్చి ఇది ఇది ఇంకా ఉండదు, ఇక ఇట్లాగా పంపించే ఆస్కారం ఉండదు.
హ్మ్.
దానికి మోడీ వెళ్ళి దాన్ని కొంచెం స్వస్థపరచడం జరిగింది. ఇప్పటి వరకు ట్రంప్ ఎలక్ట్ అయ్యి వన్ మంత్ అవుతుందండి. ఎంతమంది వెళ్ళారు యుఎస్ ఆయన కలవటానికి? ఇద్దరే ఇద్దరు.
Israel prime minister, Indian prime minister, he got that credit. ఎందుకంటే తనతో రిలేషన్స్ ఉండే. ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళిన వెంటనే అక్కడ ఇజ్రాయెల్ మీద ఎన్ని వరాలు కురిపించాలో అన్నీ కురిపించేశాడు.
హ్మ్.
ఇండియా ప్రెస్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళిన వెంటనే తనకి ఉండే రిలేషన్షిప్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. బైడెన్ గవర్నమెంట్లో మనకి మంచి రిలేషన్షిప్ లేదు అక్కడ విరాట్. బైడెన్ గవర్నమెంట్లో కామర్స్ పరంగా చాలా ఇబ్బంది పడ్డాం. ఇదొక మనం ఏంటంటే ఇంటీరియర్గా చూస్తున్నాం, ఎక్స్టీరియర్గా ఒకటి ఉంటుంది. యుఎస్ ఇండియాతో శత్రువులు ఉన్న కంట్రీలు రెచ్చగొడతా ఉంటుంది.
హ్మ్.
ట్రంప్ ఉండటం వల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే అది తగ్గుతుంది. ఇప్పుడు లైక్ పాకిస్తాన్ కానీ, సౌదీ కంట్రీస్ కానీ, చైనాని కానీ ఇండియా మీద ఉసుగొలుపుతూ ఉంటారు వాళ్ళు.
అంటే ఇప్పుడు మోడీ అనే పర్సన్ యూఎస్‌లో ఉండడం అనేది మనకి ఎటువంటి బెనిఫిట్స్ తీసుకో ఇప్పుడు మీరు ఫైటర్ జెట్ లాంటిది ఎవరికి ఇవ్వదు, మనకు వచ్చింది. ఒక ఐదు కంట్రీలకి ఇస్తే అందులో మనం ఒకరం అయ్యాము.
డెఫినెట్లీ definitely
Good point. But direct to people, direct పీపుల్‌కి జరిగే మేలు ఏదైనా ఉందా?
ఎస్, డెఫినెట్లీగా ఉంది. మనకి
అన్న
మగా గురించి చెప్పుకుంటా మగా గురించి చెప్పుకుంటా మా ఇండియాలో కూడా ఇటువంటి ప్రాజెక్ట్ ఒకటి చేస్తున్నాము.
హ్మ్.
దానికి మిగా అని చెప్పేసి ఏదో చెప్పాడు, make India
Great again.
greater India అని చెప్పేసి. ఈ రకంగా తను చెప్పడంలో చాలా అంతర్గతమైనటువంటి అర్థం ఉంది. మనకి వాళ్ళకి ఉండేటువంటి ఏ ఏదైతే టార్గెట్ చేస్తున్నాడు, ఇది ఫస్ట్ విజిట్లో ఇది అవ్వదు.
హ్మ్.
ఫస్ట్ విజిట్ అని మొన్నే రిలీజ్ చేశాడు, నేను ఏఐకి ఇంత ఇన్ని కోట్లు ఇన్ని బిలియన్ డాలర్స్ నేను పెట్టుబడి పెడతాను. దానిని ప్రధానమంత్రి క్యాచ్ చేసుకున్నాడు. మెయిన్ వెళ్ళినటువంటి బైలాటరల్ రిలేషన్ అక్కడ ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. అంటే ఇక ముందు ఇక్కడి నుంచి హెచ్ వన్ బి వీసాకి వెళ్ళే వాళ్ళు పెరుగుతారు.
హ్మ్.
ఇప్పుడు ఉన్న వాళ్ళ గురించి పక్కన పెట్టేద్దాం, వెళ్ళే వాళ్ళు పెంచగలిగితే ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ సక్సెస్ అయినట్టే. ఇప్పుడు ఉండేటువంటి రిలేషన్షిప్లో, ఈ సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి రిలేషన్షిప్లో ఇతను వెళ్ళి అక్కడ దాన్ని బాగా బాగా ఎక్కువ దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోగలిగాడు. ఏఐకి ఏదైతే అమెరికా ముందుకు వస్తుందో, India is also in the field.
హ్మ్.
China ఉంది, అమెరికా ఉంది, ఇండియా కూడా ముందుకు వెళ్ళకపోతే మనకు ఉన్నటువంటి IT employees ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనకబడతారు. ప్రైమ్ మినిస్టర్ వెళ్ళిన వన్ ఆఫ్ the reason ఏంటంటే ఏఐకి ఏదైతే అమెరికా తీసుకున్న స్టెప్స్కి మాకు కూడా ఒక పా మాకు పాలు పంచండి అని చెప్పేసి తను ఇలా అడగటం జరిగింది. దానికి ఇంకా బయలాటరల్ రిలేషన్షిప్ స్కీమ్స్ స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా తీసుకో, ఒకవేళ అది సక్సెస్ అయితే ఇప్పుడు వరకు వెళ్ళినటువంటి హెచ్ వన్ బి వీసా లేకపోతే F I mean what you call this L one L two visa వాళ్ళు ఇంకా పెరుగుతారు.
అంటే ఒక పాసిబిలిటీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంటుంది. దాన్ని లేకపోవటం ఏం కాదు.
అండ్ ఇతను తీసుకున్నది నిర్ణయం మనం ఇండియా కోసం ఏదో స- ఒక ఆ, నేనేదో మీకోసం మీ మీ వాళ్ళందరూ స్టూడెంట్స్ అందరూ ఎగ్జామ్టెడ్. మన సైకాలజీ ఏంటంటే, మన పిల్లల సైకాలజీ ఎక్కడ ఏంటంటే, ఇండియన్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఇండియన్ స్టూడెంట్స్ అందరికీ మీరు రేపటి నుంచి మీరు ఫ్రీగా ఉద్యోగాలు చేసేసుకోండి, అక్కడ ఏదైనా బయట చేసేసుకోండి అంటే, చైనా వాళ్ళు ఉన్నారు అక్కడ, బ్రెజిల్ వాళ్ళు ఉన్నారు, అండ్ అనేకమైన యూరోపియన్ కంట్రీస్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరికీ డైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతుంది. తను ఒక పాలసీ నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకున్న దానికి ప్రైమ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి ఎప్పుడు కూడా గమని మీరు మా వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వండి అని ఎప్పుడు అడగరు. బయలాటరల్ రిలేషన్షిప్లో ఈ what call diplomatic relationship అంటారు. డిప్లొమాటిక్ రిలేషన్ అన్నది వెంటనే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు తన వెంటనే ఒక పాలసీ చెప్పిన తర్వాత ఇండియన్ స్టూడెంట్కి మాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని చెప్పి అడగటానికి చాలా గ్యాప్ ఉంటుంది. మధ్యలో ఈ Diplomatic Relations స్టార్ట్ అవుతాయి. డిప్లొమాటిక్ అంటే ఇప్పటికీ అక్కడ మన external affairs minister fourth time fifth time అక్కడికి వెళ్ళటం. ఏ కంట్రీ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అన్నిసార్లు వెళ్ళ వెళ్ళలేదు కాబట్టి వెళ్ళారు కాబట్టి ఇప్పటికీ మన నిజంగా వరల్డ్ వైజ్గా చూసుకుంటే India is number one position.
హ్మ్.
యూఎస్లో ఉన్నటువంటి హెచ్ వన్ బి వీసాలో కానీ స్టూడెంట్స్ కానీ మన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మన వాళ్ళకి ఇప్పటివరకు ఇన్సెక్యూరిటీ అయినటువంటి ఇన్సెక్యూర్డ్గా ఒక కేసు పడినట్టు, ఇన్సెక్యూర్డ్గా వాళ్ళని పంపించేస్తున్నట్టు ఒక కేసు రిజిస్టర్ అవ్వాలి ఇప్పటివరకు. సోఫార్ ఇప్పటివరకు ఎవరి కంట్రీస్ మీద ఇదయ్యింది, అక్కడ పక్కన ఉన్నటువంటి మెక్సికో మీద, బ్రెజిల్ మీద, వాక ఆ కంట్రీస్లో ఉండే సిటిజన్స్ ఎక్కువ ఇబ్బంది పడతారు, కెనడా మీద.
హ్మ్.
ఇండియాతోటి పెద్ద వాళ్ళు ఎక్కడ ఎక్కువ డిస్సాటిస్ఫాక్షన్ వ్యక్తం చేసింది ఏమీ లేదు. కారణం ఏంటంటే ఇండియాతోటి ట్రంప్కున్న రిలేషన్, దానిని జనాలకు అక్కడ తిను వెళ్ళటం వల్ల ఏంటంటే, ప్రైమ్ మినిస్టర్ అక్కడికి వెళ్ళటం వల్ల ఏంటంటే, నేనున్నాను మీకు, మీకేం బాధపడకండి. ఇప్పుడు వరదలు వస్తాయి విరాట్, వరదలు వస్తే ప్రైమ్ మినిస్టర్ సీఎం వెళ్తాడు, అక్కడ వరద నివారణ చేయగలరా? చేయలేరు. కానీ భరోసా ఇస్తారు. ఇండియన్స్కి అక్కడికి వెళ్ళి ఈయన భరోసా ఇచ్చాడు, ఏదైనా ఉంటే నాతో నేరుగా చెప్పండి, మీరు ఏదైనా ఉంటే కొంచెం అగ్రెసివ్గా వెళ్ళకండి, అగ్రెసివ్ నిర్ణయాలు తీసుకోకండి, నాతో చెప్పండి.
సాఫ్ట్ ట్రీట్మెంట్ అనేది.
ఎస్, అంతవరకు ప్రైమ్ మినిస్టర్ చేసి చేయటానికి చాలా వరకు సక్సెస్ అయినట్లు చెప్పాలి prime minister.
Wonderful sir. And ఏ విషయం ఎలా ఉన్నా కానీ ఒక యుఎస్ లాంటి కంట్రీ దగ్గరికి వెళ్ళి ఆ, సత్సంబంధాలు మెయింటైన్ చేయడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్ థింగ్. అది అది సక్సెస్ఫుల్గా మోడీ గారు చేసినందుకు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హ్యాపీ అని చెప్పొచ్చు. అండ్ అలాగే ఆ, పృథ్వీ గారు చెప్పిన విషయాలపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.